హలో ఫ్రెండ్స్, నమస్తే. బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ పూర్తి పేరేంటో మీకు తెలుసా? తాతయ్య పేరు వచ్చేలా భలే పేరు పెట్టారు. ఎట్టకేలకు నందమూరి బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం బాలయ్య అభిమానులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు మోక్షజ్ఞ పుట్టినరోజైన శుక్రవారం అంటే సెప్టెంబర్ ఆరవ తేదీన బాలయ్య తనయుడు ఎంట్రీపై అధికారిక ప్రకటన వచ్చేసింది. హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ బాలయ్య కుమారుడి మొదటి సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. ఎట్టకేలకు నందమూరి బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. అయితే ఎస్ఎల్వి సినిమాస్, లెజెండ్ ప్రొడక్షన్ బ్యానర్స్పై సుధాకర్ చెరుకూరి, తేజస్విని నందమూరి నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కనుంది. ఇదే సందర్భంగా మోక్షజ్ఞ ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో ఎంతో హ్యాండ్సమ్గా కనిపించాడు బాలయ్య తనయుడు. నందమూరి అభిమానులు కూడా ఈ పోస్టర్ను చూసి మోక్షజ్ఞ లుక్ అదిరిపోయిందంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. హీరోయిన్, మూవీ, జానర్, ఇతర టెక్నీషియన్ల గురించి త్వరలోనే మరిన్ని అప్డేట్స్ రానున్నాయని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే మోక్షజ్ఞ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఇందులో ఒక ఆసక్తికర విషయం బయటపడింది. అదేంటంటే మోక్షజ్ఞ పూర్తి పేరు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తన పోస్ట్లో నందమూరి తారక రామ మోక్షజ్ఞ తేజకు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ పూర్తి పేరు రాసుకొచ్చాడు. దీంతో మోక్షజ్ఞ పేరులో తాతయ్య తారక రామ పేరు కూడా ఉండడంతో అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. తాతయ్య నాన్న పేర్లను నిలబెట్టేలా మోక్షు కూడా మంచి హీరోగా ఎదుగుతాడంటూ నెట్టింట్లో కామెంట్లు వర్షం కురిపిస్తున్నారు. కాగా ఇదే సినిమాతో బాలయ్య రెండో కూతురు తేజస్విని కూడా సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టనుంది. మోక్షజ్ఞ మొదటి సినిమా కమ్ నిర్మాతగా వ్యవహరించడం విశేషంగా మారింది. Hello friends.